ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నా sankranthi నోము అండి. సో నేను ఎప్పుడు అంత special గా పెట్టలేదు, కాకపోతే ఈసారి పెడుతున్నాను. ఇది వచ్చేసి మన శివపార్వతుల కళ్యాణం కోసం అని చెప్పేసి తయారు చేసుకున్నాను అన్నమాట. ఇది వచ్చేసి అని అంటే మనకి ఓడి బియ్యం సామాన్ది ఇది. 2 బ్లౌజులు, ఇంకా మనం ఓడి బియ్యంలో ఏమేమి వేస్తామో అవన్నీ అన్నట్టు. పసుపు, కుంకుమ, అద్దం, దువ్వెన, పోక, ఖర్జూర పండులు, గాజులు, కాటుక డబ్బా, అన్నీ కుడుకలు. ఇది అండి మనం కన్యాదానం చేస్తాం కదా, కన్యాదానం కోసం అని చెప్పేసి ఈ చెంబు తీసుకున్నాను అన్నమాట. ప్లాస్టిక్ది, అన్నీ ఒకే రకంగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ప్లాస్టిక్ది తీసుకున్నాను. ఇంకా కూడా వచ్చేసి గరిజెలు, గరిజెలు వచ్చేసి 3 గరిజెలు, 2 సకినాలు. సో మనం లెక్క ప్రకారం పెడుతూ ఉంటాం కదా, దానికోసమని. ఇది వచ్చేసి మనకి ప్లాస్టిక్ టబ్బు. ఇవన్నీ సామాన్ అంతా ఒక దాంట్లో పెట్టుకొని నోముకుంటాం కదా, సో దానికోసం అని చెప్పేసి ప్లాస్టిక్ టబ్బు తీసేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి పోక, ఖర్జూర పండు, జంజం, అడ్డుతెర, తలంబ్రాలు, అక్షంతలు, పుస్తెలు, మట్టెలు, అదంతా కలిపి ఒక ప్యాకింగ్ అండి. ఇది వచ్చేసి అలా 13 సెట్లు తయారు చేసేసుకున్నాను అన్నమాట. మనం విడివిడిగా పెట్టుకుంటే ఎక్కడైనా మనం ఎవరికైనా పెట్టాలంటే మనం మర్చిపోతూ ఉంటాం కదా. సో ఒక కడ పెట్టింది మళ్ళీ దొరకాలంటే చాలా కష్టము. ఇంకా కళ్యాణం అనేది చూసేద్దామండి. అమ్మవారిని తీసేసుకొచ్చుకున్నాము. ఇంకా తీసొచ్చేసి పెట్టేసుకున్నాము. ఇంకా ఇక కళ్యాణం అనేది స్టార్ట్ చేసేసినాము. ఇంకా చూసారు కదా ఎంత చక్కగా ఉందో అమ్మవారు అయితే. టైం లేదు, ఇంకా టైం ఉంటే బాగుండే. ఇదే వచ్చేసి మనకి యజ్ఞోపవేతం అండి. సో అది నేను మెయిన్ మెయిన్దే వీడియో తీసా అండి, మిగతాది ఏది నేను వీడియో తీయలేదు. ఏంటనంటే మనకి ఆదిదేవుడు గణపతి పూజ, గౌరీదేవి పూజ, అష్టోత్తరాల పూజ, ఇంకా పంచామృతాల పూజ, అదేది నేను వీడియో తీయలేదు. సో మెయిన్ ఏంటి అనేది మాత్రమే, అదొకటి మాత్రమే నేను వీడియో తీసేసాను. ఇది వచ్చేసి జీలకర్ర, బెల్లము, పుస్తెలు, మట్టెలు, మనకి తాళి ఉంటుంది కదా అదే. సో దాన్ని కూడా పూజ చేస్తాం కదా. ఇక ఇది వచ్చేసి మనకి అడ్డుతెర. అడ్డుతెరకు వచ్చేసి నేను క్లాత్ లేదంటే నేను కచ్చిప్స్ పెట్టేసా అండి అడ్డుతెర కోసమని, చిన్నవి ఉంటాయి కదా అది పెట్టేశాను. సో ఇక్కడ జీలకర్ర బెల్లం అనే అంతే పెట్టేస్తున్నారు. ఇంకా చాలా చక్కగా ఆగిందండి పెట్టగానే. అసలు జీలకర్ర బెల్లం అనేది అంత చక్కగా ఆగుతుందని చెప్పేసి నేనైతే అనుకోలేదు. చాలా చక్కగా అనిపించింది ఆగితే, ఒకేసారికి మనం పెట్టగానే ఆగిపోయింది. సో ఇంకా నేను కూడా పెట్టేస్తున్నాను. సో ఇంకా వచ్చేసి మనకి అదేంటి తలంబ్రాలు, తాళిబొట్టు పూజ ఉంటుంది కదా అండి, అది జరిగిపోతుందన్నమాట.
అక్కడ అనేది మనకి కొన్ని మంత్రాలు అనేది ఉంటాయండి తాళిబొట్టు చేసేటప్పుడు, మనము పూజ చేసేటప్పుడు. సో అవన్నీ నేను మ్యూట్ చేసేసాను, ఎందుకంటే పక్క నుండి ఏదైనా సౌండ్స్ వస్తే కానివ్వండి, సాంగ్ వస్తే, ఈవెన్ మనకి ఫోన్ రింగ్ టోన్ ఏదైనా సాంగ్ వచ్చినా కానీ కాపీరైట్స్ వస్తున్నాయి. అందుకని చెప్పేసి నేను టోటల్గా మ్యూట్ చేసేసాను. చాలా చక్కగా ఉండే. సో పక్కన కూడా సాంగ్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి నేను మ్యూట్ చేసాను అన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా జరిగిపోయింది అనేది. సో ఇక్కడ వచ్చేసి మనము తాళికి హారతి ఇచ్చేసాము. ఇంకా అమ్మవారికి తాళి వేసేసారు. అదే వచ్చేసి ఇంకా నేను నల్ల పూసలకు పెట్టేసా అండి, పుస్తెలు మట్టెలు అదే అనేది చక్కగా కనిపించాలి అని చెప్పేసి. ఎందుకనంటే మనము ఫోటోకైనా కానివ్వండి, ఎప్పుడైనా మనము అమ్మవారిని శ్రావణ మాసంలో కానివ్వండి, కార్తీక మాసంలో కానివ్వండి, దీపావళి అప్పుడు కానివ్వండి మనం తయారు చేసుకుంటాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. చాలా చక్కగా అనిపిస్తుంది. చూసారు కదా అమ్మవారు ఎంత చక్కగా గులాబీ పువ్వులతోటి పూల జడ వేసేసుకొని చాలా చక్కగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి తలంబ్రాలండి. సో ముత్యము, పగడము, మనం ఇంకా 5 రకాలు వేసుకుంటాం కదా, అలా అలా చేసేసుకున్నాం అన్నమాట. సో ఇంకా తలంబ్రాలు అనేది పోసేస్తున్నారు. అంటుంటారు కదా పిడికిట తలంబ్రాల పెళ్ళి కూతురు అని, ఆ సాంగే ఉండే, కాకపోతే కాపీ రైట్స్ వస్తాయి. నార్మల్ వీడియోలో అయితే చాలా చాలా ఉంది, ఇందులో అయితే ఇంకా ఏది పెట్టాలన్నా భయం అనిపిస్తుంది కాపీ రైట్స్ వస్తున్నాయని. సో ఆ విధంగా పోసేసారు. తన తర్వాత నేను ఇద్దరిది పోసేసామన్నమాట. ఇక్కడ అండి మళ్ళీ తలంబ్రాలను నేను ఆల్రెడీ కొన్ని అక్షంతలు, ఒడిబియ్యం అవన్నీ పెట్టా కదా అండి, ప్యాకింగ్ తలంబ్రాలను కూడా పెట్టాను. మళ్ళీ ఇప్పుడు చేసుకున్నటువంటి ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి పోసినటువంటి తలంబ్రాలు కూడా నోముకు ఇచ్చేవారికి ప్యాక్ చేసి పెట్టేసామన్నమాట.
సో ఇంకా నాది స్టార్ట్ అయిపోయింది. కుడుకలండి మనము రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో అయితే నేను రెండే పెట్టాను. ఎందుకనంటే 5 కుడుకలు అని పెట్టుకుంటాం కదా, సో ఆ విధంగా అయినా పెట్టచ్చు. లేదా అంటే 3 గరిజలు 2 సకినాలు, లేదా అంటే 3 సకినాలు 2 గరిజలు మనం లెక్క ప్రకారం పెడుతుంటాం కదా, ఆ విధంగా అయినా పెట్టుకోవచ్చు. లేదంటే ఇది నోము కదా అండి అలా ఎలా పెట్టుకుంటారు అనుకుంటే ఒకటే రకము 13 పెట్టేయచ్చు. అయితే సకినాలు 13, అరిసెలు 13, గరిజలు 13, ఆ విధంగా 13 13 ఒక్కొక్క దాంట్లో 13 పెట్టేయాలన్నమాట. చూడండి ఇంకా తలంబ్రాల కార్యక్రమం అనేది జరిగిపోయింది. సో చాలా చాలా చక్కగా కనిపిస్తున్నారు, ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్. అక్కడ అండి నేను పల్లకీలు నోముకున్నాను. ఎందుకు అని అంటే మనం ఒక వివాహమైనాక కళ్యాణం అయ్యాక మనము దేవుళ్ళను వచ్చేసి మనము ఊరేగింపు చేస్తూ ఉంటాం కదా, సో అది నోముకుంటే బాగుంటుంది అనిపించేసి నేను శివపార్వతులది అచ్చులు తీసుకున్నాను. ఆల్రెడీ ఏమంటారు ఇత్తడివి అలాంటివి ఉంటాయి, కానీ ఇత్తడివి ఆల్రెడీ అయిపోయినాయి ఒక రకము అని చెప్పేసి శివపార్వతుల అచ్చులు ఎప్పుడు అవ్వలేదు అని చెప్పేసి స్పెషల్గా ఉండాలని అచ్చులు తీసుకున్నాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఓడిబియ్యం అనేది పోసేసుకుంటున్నాము. నారికేలం కొట్టడంతో పూజ అనేది సమాప్తమైపోతుంది కదా అండి. సో ఇక్కడ వచ్చేసి మా వారు ఇంకా మా పాప ఇద్దరు కొట్టారన్నమాట. పిల్లలకైతే చాలా ఎగ్జైట్ ఉంటుందండి నా కొబ్బరికాయని కొట్టాలని.
ఇంకా వచ్చేసండి ఇది ఇంకా నేను నోమేసుకుంటున్నాను అన్నమాట. సో నోముకు వచ్చేసి నేను పల్లకీలోని ఇది పెట్టేసుకున్నాను కదా కళ్యాణం కోసం అని చెప్పేసి, పల్లకీలు శివయ్య పల్లకీలుని ఇది చేసేసుకున్నాను. ఇందులో వచ్చేసండి శివపార్వతుల అచ్చులు, గౌరమ్మ, వినాయకుడు, అదేంటిది పిల్ల గౌరమ్మ, 2 కంకణాలు, వాటికి సంబంధించి వస్త్రము అవన్నీ పెట్టేసుకున్నాను అన్నమాట. గౌరమ్మ వినాయకుడు అందులో ఎందుకు పెట్టాను అని అంటే నేను ఇవన్నీ ప్యాకింగ్ చేసా కదా అండి, సో అందుకని చెప్పేసి పల్లకీలలో పెట్టేసి నోమేసుకున్నాను అన్నమాట. పూజ జరిగేటప్పుడు దానికి కూడా పూజ చేసాము. ఇక నోమ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా నోమేసుకుంటున్నాను. చాలా బాగా అనిపిస్తుంది అండి. ఎందుకనంటే మనము ప్రత్యేకంగా చేసుకున్నది వేరు, అందరితోటి సామూహికంగా కలిసి చేసుకున్నది వేరు. అదే ఇంకా మన ఇంట్లో కళ్యాణం చేసుకున్నాము అని అంటే ఇంకా అదొక ఎగ్జైట్మెంట్ అనేది, చాలా హ్యాపీ అనేది ఉంటుంది. అక్కడ వచ్చేసి 2 చిట్టి సకినాలు, గరిజెలు అన్నీ చేశాను. ఇది వచ్చేసి మనం కామన్గా ఒక నోము నోముకుంటాం కదండి, అదే అన్నమాట స్టీల్ నోము. ఇది నేను షోడశోపచారాలు నోమేశాను. అన్నీ 16 16 పెట్టుకొని ధూపదీప నైవేద్యాలు, దేవుడు. సో ఇంకా ఇది వచ్చేసి నేను శివ షోడశోపచారాలు నోమ అన్నమాట. ఇంకా లింగాలు, రుద్రాక్షలు, తిల్లక్షంతలు అవన్నీ పెట్టేసుకున్నాను. శివునికి సంబంధించి ఏమేమి ఉంటాయి అనేది మొత్తం అవన్నీ పెట్టేసుకొని శివ షోడశోపచారాలు నోమేసాను అన్నమాట. పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు, పళ్ళు అన్నీ ఇంకా 16 పెట్టుకొని 16 రకాలు పెట్టేసుకొని చేసేసుకున్నాము. ఇది అంటే ఎదుర్కోలు నోము. ఇంకా వచ్చేసి మొదటగా నేను ఎదుర్కోలు నోము నోముకున్నాకే కళ్యాణం చేసుకున్నాను. ఎందుకననా అంటే మనము కామన్గా మనము ఎదుర్కోలు చేసుకున్నాకే మనం కళ్యాణం చేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి చేసుకున్నాను అన్నమాట. ఇంకా ఇదంతా టబ్బులో పెట్టేసినటువంటి సెట్ ఎవరికైనా ఇస్తే వాయనం ఇస్తే ఇలానే డైరెక్ట్ టబ్బుతోటి ఇచ్చేయచ్చు కదా. సో మొత్తం ఒకే ప్లేస్లో ఉండిపోతాయి, ఇవి ఒకే దాంట్లో ఉండిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉందాం ఇంకా మరి.